Ma'am, ఒక డౌట్. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది మనకి ట్యూబ్లో వచ్చి వాళ్ళు ఒకవేళ మెడికల్ టర్మినేషన్ పిల్స్ అనేటి తీసుకున్నారు, వితౌట్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి?
ఓకే, you mean వాళ్ళు స్కాన్ చేయించుకోకుండా ఆ ప్రెగ్నెన్సీ ట్యూబ్లో ఉంది and they have taken the pills already.
Yeah.
Okay, so అది చాలా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ అనమాట. ఎందుకంటే పిల్స్ వేసుకోగానే ఆ ట్యూబ్ అనేది ఓన్లీ ఎయిట్ ఎంఎం అలా చాలా థిన్గా ఉంటుంది. అందులో ప్రెగ్నెన్సీ రావడం వల్ల అది ఒకేసారి రప్చర్ అయ్యి హెవీ బ్లీడింగ్ అయిపోవడము, మల్టిపుల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ చేయాల్సిన సిచ్యువేషన్ రావడము, ఒక్కొక్కసారి పేషెంట్కి ఎంత లైఫ్ థ్రెటనింగ్ అంటే వెంటిలేటర్ మీద వెళ్ళి కొంతమంది డెత్స్ కూడా అయినే ఉంది. సో ప్రాణానికే ప్రమాదం. సో కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం, స్కాన్ చేయించుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్.
మ్యామ్, ఇప్పుడు పిల్స్ తీసుకున్నాక డాక్టర్ని మళ్ళీ ఇంకెన్ని డేస్కి కన్సల్ట్ అవ్వాలి?
నెంబర్ ఆఫ్ వీక్స్ని బట్టి డాక్టర్ ఒక డోస్ డిసైడ్ చేస్తారు. అది తీసుకున్న తర్వాత ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ని మీట్ అవ్వడం, ఏమన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే వాటిని కరెక్ట్ చేసుకోవడం, అండ్ మోస్ట్లీ అంతా బాగానే ఉంటే వన్ వీక్ తర్వాత ఆర్పిఓసి స్కాన్కి పేషెంట్ని విజిట్కి పిలుస్తామన్నమాట. కొంతమందికి పిల్స్ వేసుకున్నా కూడా ఇన్కంప్లీట్ అబార్షనే అవుతుంది. సో అలాంటి వాళ్ళకి డిఎన్సి చేస్తాం. So usually medical termination pills అనేవి ఓన్లీ ఎర్లీ వీక్స్ అంటే ఫస్ట్ టూ మంత్స్ లోపే తీసుకోవడం సేఫ్. అంతకంటే ఎక్కువ అయితే సర్జికల్ ప్రొసీజర్స్కి వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఓన్లీ ఇండికేషన్ ఉంటేనే మనం టర్మినేషన్ చేస్తాం.
Thank you.
Thank you.